మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్నేహితుల దినోత్సవం సందర్భంగా కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో కల్లూరి నాగేంద్రచారి ఆధ్వర్యంలో స్నేహితుల మధ్య కేక్ కట్ చేసి స్నేహితుల దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కల్లూరి నాగేంద్రాచారి, కృపాకర్ రాజు మరియు కూర శ్రీనివాసులు సంయుక్తంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్నేహితుల దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయమని తెలుపుతూ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి స్నేహితుల దినోత్సవ కార్యక్రమాన్ని మరింత ఘనంగా జరుపుకోవాలని పేర్కొంటూ విశ్వంలో స్నేహబంధం గొప్పదని, మాటలతో పుట్టి చూపులతో మొదలయ్యేది కాదని, మనసులో పుట్టి మట్టిలో కలిసేంత వరకు ఉండేదే స్నేహమన్నారు. ఈ కార్యక్రమంలో గోపారపు నాగేశ్వరరావు, వజనేపల్లి అనిల్, దేవరకొండ కృష్ణ ప్రసాద్, రాము, అశోక్, వినోద్ రెడ్డి, మచ్చా సురేష్, చిట్యాల వెంకన్న, ఇమ్మడి రాంబాబు, వెల్దుర్తి పూర్ణ, రామచందర్, రాగి శ్రీనివాస్, రాగి సోమేశ్వర్, దురుసోజు నాగేశ్వరరావు, మహమ్మద్ అమీర్, పెందోట కిషన్ రావు, ఆశయ్య మరియు రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో కొంతమంది మన మిత్రులు స్నేహితుల దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి, నా పేరు నాగేంద్రచారి. మేము ఇక్కడ గత రెండు వేల పది సంవత్సరం నుండి ఫ్రెండ్షిప్ డే వేడుకలు చేస్తున్నాము. మేమందరం కొంతమంది స్టార్టింగ్లో ఒక పది మందితో స్టార్ట్ చేసి ఇవాళ రెండు వందల నాలుగు వందల మందితోటి కూడా ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నామంటే మా మిత్రులందరూ సహకారంతో ముందుకెళ్తున్నాము. ఫ్రెండ్షిప్ అనేది సరే ఇక డబ్బుతో కొనలేనిది. వాస్తవంగా నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఫస్ట్గా సిక్స్త్ క్లాస్ నుంచి కూడా నాకు ఇప్పటి వరకు టెన్త్ క్లాసు క్లాస్మేట్స్ కూడా మాకు అందుబాటులో ఉంటాం, మిత్రులందరం కలుస్తాం. ఈ ప్రేమలు, ఆప్యాయతలు, కష్ట సుఖాలు ఇవన్నిట్లో పాలుపంచుకుంటూ పోతేనే వారినే స్నేహితులు. మరి అలాంటి వాళ్ళకే మేము కూడా చేతనిచ్చి మరుపురానిది స్నేహితుల దినోత్సవాన్ని కూడా గుర్తు చేస్తున్నాము. సరే, సాధక బాధకాలు మనిషికి ఎన్నో ఉంటాయి కాబట్టి ఎంతో కొంత మాట సాయం, మూట సాయం కాకపోయినా మాట సాయం. మా టెన్త్ క్లాస్ బ్యాచ్ కూడా మేము చాలా మా సర్కిల్లో చాలా మా ఫ్రెండ్స్కి కూడా మేము సహాయ సహకారాలు కూడా అందించినాం. ప్రెస్ నోట్ కూడా మేము ఇప్పించడం జరిగింది. మా మిత్రులు గోపురం నాగేశ్వరరావు గారు మరియు దామర సరేషు, శ్రీరామ్ రాజమౌళి, దేవరకొండ కృష్ణప్రసాద్, రాగి శ్రీనివాస్ మరియు ఇతర మిత్రులు కూడా మా క్లాస్మేట్స్ తొర్రూర్ మరి కృపాకర్ రాజు గారు, కుర్ర శ్రీనివాస్, వజ్రపల్లి అనిల్ గారు కూడా మాకు ముందుండి సరే ఇట్లా పోదాం ఇట్లా చేద్దామనే సలహాలు సూచనలతో కూడా మేము ఈ ఫ్రెండ్షిప్ డే వేడుకలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నాము. మా తొర్రూరు వ్యాపారస్తులు కూడా దీనికి సపోర్ట్ చేసి వర్తక సంఘమైనా కూడా, కిరాణా సంఘమైనా కూడా, మా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ కూడా ముందుకొచ్చి, టీచర్స్ అసోసియేషన్ చాలామంది దీనికి సహకరించి, ఎందుకంటే ఫ్రెండ్షిప్ అనేది చాలా అంటే ఇక అరుదు.
దానికి ఏజ్ కూడా సంబంధం లేదు. చిన్న నుంచి మొదలు పెడితే పెద్దవారికి కూడా, ఇప్పుడు పెద్దవారికి ఇప్పుడు లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా మాకు సహకరించి డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు చాలా అది ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన సిఐ గారు, ఎస్ఐ గారు, లయన్ రాజేందర్ రెడ్డి గారు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు, మరి మాజీ వర్తక సంఘం అధ్యక్షులు, ప్రస్తుతం అధ్యక్షులు కూడా మా తొర్రూరు మొత్తం ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా మేము ఈ ఫ్రెండ్షిప్ డే వేడుకలు కూడా, ఎందుకంటే మాకు ఇది విశ్రాంతి భవనము, ఏ చేయాలన్నా ఇది ఒక సెంటర్, ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇక మేము వేరే వేడుక చేయాలన్నా కూడా కష్టమవుతుంది కాబట్టి ఒక మిత్రుడిని కలుసుకోవాలంటే ఒక వేదిక ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ వాళ్ళ మనసులో ఉన్న భావాలను కూడా గుర్తు చేసి, సరే నేనున్నాను అంటూ సపోర్ట్ ఇవ్వడానికి కూడా ఇదొకటి వేదిక అని తెలియజేస్తున్నాను. మరియు ఈ AV NEWS వారికి కూడా మా ఫ్రెండ్స్ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఫ్రెండ్షిప్ డే వేడుకలు కూడా ముందుకు తీసుకుపోవడానికి మాకు ప్రెస్ వాళ్ళు కూడా ఎంతో సహాయ
స్నేహం అన్నది చెప్పు చెక్కు చెదరకుండా తరగని పెన్నిదే ఈ యొక్క స్నేహము. దీనికి మన నాగానాలు ఇద్దరు మొదటి నుంచి దాదాపు నేను చూస్తున్న కాంచి ఒక పదిహేను ఏళ్ళ కాంచి వాళ్ళు నడిపిస్తున్నారు. వాళ్ళకు కూడా ఎప్పటికీ నా దృష్టిలో ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిలావన్న మాయా మర్మం తెలియని చెలి మందిండు కూడా కరగనిది ఆ స్నేహమే నీ ఆస్తిరా, ఈ జగతిలో స్థిరమైనది ఈ స్నేహం ఒకటేనురా, స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. ఇక్కడ ఎంతోమంది స్నేహితులు కూడా స్నేహితం అంటే ఒక రకంగా ఎలాంటి అరమరకలు లేకుండా కూడా దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది పాపులేషన్ ఎక్కడెక్కడి నుంచి వచ్చినా కూడా ఏ ఊరైనా కానివ్వండి, తొర్రూరు స్నేహానికి నిలయం అనేది మరొకసారి మా మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ఈ స్నేహితుల దినోత్సవానికి వివిధ ప్రసార మాధ్యమంలో ప్రసారం ప్రసారం చేస్తున్నటువంటి ప్రెస్ కానీ అండ్ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై AV NEWS వారికి. A F A for Ameer, V for views.
నా పేరు ఇమ్మటి రాంబాబు. ఈ వేదికకి నిర్వహిస్తున్న అందరికీ అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం సందర్భంగా నా యొక్క చిన్న వచన కవితను వినిపిస్తున్నాను. ఈ అనంత విశ్వంలో స్నేహం శాశ్వతం. అభిమానం, అనుబంధం, ప్రేమ బంధానికి స్నేహం ఒకటే పునాది.
వినువీధిలో సైతం విడదీయలేనిది స్నేహబంధం. అంతరాలను మైమరిపింపజేసేది స్నేహం. అదే శ్రీకృష్ణ కుచేలుని స్నేహబంధం. నేటి స్నేహితులకు ఆదర్శం. బాల స్నేహం ఆత్మబలానికి పునాది స్నేహబంధం. మన జీవితాన తొలి స్నేహితులు అమ్మా నాన్నలు. సముద్రంలో అలలుగా కాదు స్నేహం, పాలు నీళ్ళలా కలిసిపోయేదే స్నేహం. హృదయాల వెన్నుపూసల సున్నితం కాకూడదు స్నేహబంధం. కులమత భేదాలు మర్చిపించేది స్నేహబంధం. చేయి చేయి కలుపుదాం, ఆపన్న హస్తాలను ఆదుకుందాం. మనందరి మధ్య ఉన్న స్నేహం అజరామరంగా అన్నింటా అజేయులుగా ఉండాలని ఆశిస్తూ నేటి స్నేహితుల దినోత్సవం సాక్షిగా అందరికీ అందిస్తున్న నా స్నేహహస్తం. మిత్రులందరికీ ప్రపంచ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.
నాగన్న వారి ఆధ్వర్యంలో దినోత్సవ ఉత్సవాలకు ఇక్కడికి విచ్చేసిన మా ఎనభై తొమ్మిది తొమ్మిది ఎస్ఎస్సి బ్యాచ్ అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ శుభాకాంక్షలతోని ఫ్రెండ్స్ అందరూ రానున్న రోజుల్లో ఫ్రెండ్స్తో ఎంతో అనుబంధాలు సంపాదించుకొని ముందు ముందు కూడా స్నేహిత దినోత్సవాల సందర్భంగా చేసే కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులందరికీ మా AV NEWS ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఇలాంటి ఫ్రెండ్షిప్ డేలు మరిన్ని చేయాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, తొర్రూరు.